లాస్ట్ క్లాసెస్లో మనం అడ్వాన్స్ Excel సంబంధించి students mark list, employee salary pay slips, financial data ఎలా చేయాలనేది తెలుసుకున్నాం. సో టుడే మనకి electricity bill, discount table, okay, filter, pivot table గురించి టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. Okay, done. So electricity bill గురించి మీకు ఐడియా ఉంటుంది. మంత్లీ మనకి కరెంట్ బిల్ వస్తూ ఉంటుంది. మంత్లీ మనకి కరెంట్ బిల్ అనేది వస్తూ ఉంటుంది. సో మన ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీద ఆ యొక్క మీటర్ అనేది రిజిస్టర్ అయి ఉంటుంది. గవర్నమెంట్ ఇచ్చిన రేట్ ఏదైతే ఉంటుందో యూనిట్ రేటు 1.85 కానీ, 2.5 కానీ, 1.45 కానీ, 1.32 కానీ ఏదైనా ఉండొచ్చు. ప్రజెంట్ మంత్ ఎన్ని యూజ్ చేస్తాం, లాస్ట్ మంత్ ఎన్ని యూజ్ చేస్తాం, నెంబర్ ఆఫ్ కన్జ్యూమ్డ్ యూనిట్స్ ఏంటి, ఫైనల్ బిల్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు దీన్ని మనం ఎలా చేయాలి, ఫైనల్గా మనం ఎంత బిల్ కట్టాలి అనేది కూడా ఈ ఎలక్ట్రిసిటీ బిల్ ద్వారా మనం క్లియర్గా చూద్దాం.
సార్, ఈ పీడిఎఫ్ది సెలెక్ట్ అవ్వట్లేదు సార్ మీ దాంట్లో. ఇప్పుడు మీరు సెలెక్ట్ చేశారు కదా ఆ స్క్రీను, నాకు నేను ట్రై చేశాను, అది సెలెక్ట్ అవ్వట్లేదు పీడిఎఫ్లో నుంచి.
పీడిఎఫ్ అవ్వదు.
మీరు తీసుకుంటునేసరికి నేను ఓకే మీ దాంట్లో మీది ఇచ్చారు కదా పీడిఎఫ్, అలానే అనిపించింది.
వర్డ్ మాది, వర్డ్ అండి, వర్డ్లో కన్వర్ట్ చేసుకుని చేయాలి.
Okay okay right.
Okay, done. చూడండి మనకి electricity bill. So number of consumer units అంటే ఏంటి, equal present month minus last month ఇచ్చేసామంటే present month ఎన్ని యూనిట్స్ యూజ్ చేస్తాం అనేది ఇక్కడ షో చేస్తుంది. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి జస్ట్ డ్రాగ్ చేస్తే చాలు. సో గవర్నమెంట్ ఇచ్చిన యూనిట్ రేట్ ఉంది, equal number of consumer units into unit rate ఇచ్చామంటే ప్రజెంట్ మంత్ ఎంత బిల్లు కట్టాలి, 555 రూపీస్ పే చేయాలి. ఒకవేళ నువ్వు వాల్యూ పెంచావనుకో, ఇక్కడ 90 పైసా వాల్యూ కూడా పెరుగుతుంది, ఇక్కడ తగ్గిస్తే తగ్గుతుంది. ఇలాగ. So this is called electricity bill. Last month అంటే ప్రజెంట్ మంత్ నుంచి లాస్ట్ మంత్ తీసేస్తే ప్రజెంట్ మంత్ ఎన్ని యూనిట్స్ యూజ్ చేస్తాం అనేది నెంబర్ ఆఫ్ కన్జ్యూమర్ యూనిట్స్ ఉంటాం. ఓకే, ఇది మనకి ఎలక్ట్రిసిటీ బిల్ కిందకి వస్తుంది. మీకు ఇక్కడ మాన్యువల్గా ఇచ్చిందా చూసుకోవచ్చు.
తర్వాత డిస్కౌంట్ టేబుల్. మనం ఒక షాప్కి వెళ్తాం, ఒక 5,000కో 10,000కో పర్చేజ్ చేస్తాం. దాని మీద వాళ్ళు డిస్కౌంట్ ఇస్తారు. ఆ డిస్కౌంట్ ఎంత అమౌంట్ అవుతుంది? 5,000 మీద 12% డిస్కౌంట్ ఎంత? Concession amount. ఆ 5,000లో డిస్కౌంట్ వెళ్ళంగా ఫైనల్ అమౌంట్ మనం ఎంత పే చేయాలి? That is called discount table. Discount table equal bill into discount table, discount rate ఎంత? 600. ఇప్పుడు ఈ 5,000లో 600 వెళ్ళిపోతే that is called final amount. Bill minus concession amount 4,500 మనం 4,400 మనం పే చేయాలి. దీన్ని డిస్కౌంట్ టేబుల్ అంటాం. అంటే డిస్కౌంట్ని కన్సెషన్ అమౌంట్ అంటారు. యా, ఇక్కడ నేను మాన్యువల్గా ఇచ్చి ఉంటాను, మీరు అక్కడ సెల్ అడ్రస్లు ఇవ్వాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్. మనం పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు రోజులలో కానీ సంవత్సరాల్లో కానీ నెలల్లో కానీ ఎన్ని రోజులు బ్రతికాము అనేది తెలుసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇచ్చారంటే మీరు ఏ రోజు పుట్టారనేది కూడా నేను చెప్తా. మీరు సోమవారం పుట్టారా, మంగళవారం పుట్టారా, శనివారం పుట్టారా అనేది కూడా. బట్ మీరు ఎప్పుడు పుట్టారో నాకు తెలియదు. బట్ మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇచ్చారంటే నేను చెప్పేస్తాను. ఓకే, చెప్పండి గైస్, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ఎవరైనా చూద్దాం. మీ జాతకాలు చెప్పేస్తాను. స్టిల్ ఈ రోజు వరకు ఎంతవరకు ఎన్ని రోజులు బతికారని కూడా చెప్తాను. ఎనీవన్?
సార్ 22/4/65 అండి.
14/5.
లోకేష్ గారు.
ఒక నిమిషం సరే.
22/4/65.
ఫస్ట్ మీ సిస్టంలో కూడా చూసుకోవాలి. డేటు, మంత్, ఇయర్ ఉంది నా సిస్టంలో. మీ సిస్టంలో ఎలా ఉందో కూడా చూసుకోవాలి. ఫస్ట్ డేట్ చెప్పండి.
22
22.
4 65 అండి.
యా, నెక్స్ట్ చెప్పండి.
నాగారు మీరు చెప్పండి.
14 5.
ఉండరు. 14 5.
5 90.
ఓకే, చూడండి. సో ఇప్పుడు వీళ్ళు చెప్పారు, వీళ్ళు ఏ రోజు పుట్టారో నాకు తెలీదు, బట్ ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు అయింది, ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు, ఎన్ని నెలల ఎన్ని రోజులైంది, టోటల్ మంత్స్లో ఎన్ని రోజులు బతికారు, టోటల్ డేస్లో ఎన్ని రోజులు బతికారు, సంవత్సరాలు ఎన్ని రోజులు బతికారు అనేది కూడా చూద్దాం. Today formula, today bracket open and close, as per మీ సిస్టంలో ఎలా అయితే ఉంటుందో ఆ పరంగా వచ్చేస్తుంది. Yeah, so month equal text bracket open, DOB అంటే date of birth, comma inverted కామర్స్లో 4 M's ఇవ్వాలి. ఏప్రిల్, బట్ డే తెలియదు నాకు. Equal date of birth comma 4 Ds ఇవ్వాలి. మీది థర్స్డే అండి సూర్య గారు, నీది Monday Raghu. Me date of birth కరెక్ట్గా ఉంటే ఇవి correct, me date of birth wrong ఉంటే ఇవి రాంగ్. కరెక్టేనా కదా సూర్య గారు, రఘు కరెక్టేనా?
Sir. Yeah!
Lokesh గారు కరెక్ట్.
డేటెడ్ if, ఇక్కడ నుంచి ఫార్ములా మారుతుంది. Dated if date of birth comma present date comma inverted కామర్స్లో వై అని ఇవ్వాలి. వై అంటే ఇయర్స్. ఇప్పుడు 60 సంవత్సరాలు సూర్య గారికి, సో రఘుకి 35. ఇప్పుడు 60 సంవత్సరాల ఎన్ని నెలలైంది అనేది కనుక్కోవాలి. Equal dated if date of birth comma present date comma inverted కామర్స్లో ఇయర్స్ తర్వాత మంత్స్ కాబట్టి వైఎం అని ఇవ్వాలి. 60 సంవత్సరాల 4 నెలలైంది. తర్వాత 60 సంవత్సరాల 4 నెలల ఎన్ని రోజులైంది? World dated if date of birth comma present date comma inverted కామర్స్లో మంత్స్ తర్వాత డేస్ కదండి, ఎండి. 60 సంవత్సరాల 4 నెలల 7 రోజులైంది.
టోటల్ మంత్స్, సంవత్సరాలు కాకుండా టోటల్ మంత్స్లో కనుక్కున్నాం. Date edif bracket open DOB comma present date comma inverted కామర్స్లో ఓన్లీ ఎం అని ఇవ్వాలి. ఎం అంటే మంత్స్ అని అర్థం. 724 నెలలు బతికాడు నెలల్లో. ఇప్పటికి రోజులలో చూద్దాం. DOB comma PD comma inverted కామర్స్లో ఓన్లీ డి అని ఇవ్వాలి, ఎందుకంటే డేస్ కదా. 22,044 రోజులు. ఆయన పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు 22,044 రోజులు బతికాడు. ఒక మనిషి 100 సంవత్సరాలంటే 30,000 రోజులే. అదే 60 సంవత్సరాలైతే 22 రోజులే.
మాక్సిమం.
70 సంవత్సరాలంటే 25,000 రోజులే. ఒక మనిషి బతికేది పుట్టిన తర్వాత రోజులలో చూసుకుంటే 25,000 రోజులు 70 సంవత్సరాలకి.
ఆ!
అదే నెలల్లో చూసుకుంటే మనకి ఇప్పుడు ఆయన 60 సంవత్సరాలంటే 724. అంటే ఒక మనిషి నెలలు అండి.
నెలలు.
ఓకే. ఇప్పుడు మీరు పుట్టి ఈ రోజుటికి 60 సంవత్సరాల 4 నెలల 7 రోజులు అయింది.
7 రోజులైంది. ఆ! యెస్.
అది అది రఘు వచ్చేసి 35 సంవత్సరాల 3 నెలల 15 రోజులు అయింది. అదే రోజులలో 12,891, నెలల్లో 423. ఇదే అండి బర్త్ క్యాలిక్యులేషన్. ఇలా మనం మొత్తం మన యొక్క డీటెయిల్స్ మొత్తం చూపించేస్తుంది. సో తర్వాత ఫిల్టర్ చూడండి. ఫిల్టర్ అంటే ఏంటి? మనకి ఏదైనా డేటాని మన ఓనర్ వచ్చి అడిగినప్పుడు ఆ డేటాని బ్యాక్ చేసి తీసి ఇవ్వాలి. అది మన దగ్గర 1,00,000 డేటా ఉంది. ఆ 1,00,000 డేటాల నుంచి ఆ ఫిల్టర్ మీ ఓనర్ ఏదైతే అడిగింటాడో ఆ డేటా తీసి ఇవ్వాలి. ఎలా అనేది ఇక్కడ కాన్సెప్ట్. అతను ఏ విధంగా అడగచ్చు, ప్లేస్ వైజ్ అడగచ్చు, శాలరీ వైజ్ అడగచ్చు, గ్రేడ్ వైజ్ అడగచ్చు, డిపార్ట్మెంట్ అడగచ్చు, ఎంప్లాయీ నెంబర్ వైజ్ అడగచ్చు. ఎలా అడిగినా ఓకే, మనము ఆ డేటాని ఫిల్టర్ చేసి ఇవ్వాలి, ఏ విధంగా అడిగినా కూడా.
ఓకే, ఫస్ట్ ఈ హెడ్డింగ్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సార్ట్ అండ్ ఫిల్టర్లోకి వెళ్ళి ఫిల్టర్ సెలెక్ట్ చేయాలి. ఫిల్టర్ సెలెక్ట్ చేస్తే ఇలాంటి ఆప్షన్స్ మీకు కొత్తగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఎంప్లాయీ నెంబర్స్ ఉన్నాయి, నేమ్ ఉంది, డిపార్ట్మెంట్ ఉంది, ప్లేస్ ఉంది, శాలరీ ఉంది, గ్రేడ్ ఉంది. మీ ఓనర్ వచ్చి నిన్ను ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు, అడిగినా కూడా ఆ డేటా తీసి ఇవ్వాలి. ఇక్కడ వచ్చాడు, ఏమడిగాడు? How to display employee names Lakshmi and Mounika వాళ్ళ లిస్టు తీయమని చెప్పాడు. నీ దగ్గర 100 మంది ఉన్నారు, 100 మందిలో ఆ నేమ్స్ ఎలా తీయాలి? అప్పుడు మనం నేమ్లోకి వెళ్ళి టెక్స్ట్ ఫిల్టర్స్ బిగిన్స్ విత్ కాకుండా అక్కడ కంటైన్స్. ఎవరిని అడిగాడు? Lakshmi, ROR contains Mounika. Okay, వాళ్ళ డేటా మాత్రం వచ్చేస్తుంది, లక్ష్మి అండ్ మౌనిక. మళ్ళీ వద్దు అనుకుంటే అదే క్లిక్ చేసి క్లియర్ ఫిల్టర్ చేస్తే మళ్ళీ డేటా అంతా వస్తుంది. Next, how to display grade B and employee list. తక్కువ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ ఆల్ తీసేసి బి అండ్ సి సెలెక్ట్ చేశారు. ఒకవేళ జెడ్ వరకు ఉన్నాయనుకోండి, మనం మళ్ళీ కంటైన్స్ తీసుకోవాలి, బీసీ వాళ్ళ లిస్టే వస్తుంది. Clear filter. How to display ITI and CSC department list. మెకానికల్లోకి వెళ్ళండి, తక్కువ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ ఆల్ తీసేయండి, సివిల్ ఐటీఐ సెలెక్ట్ చేయండి, ఆ రెండు లిస్టులే కనబడతాయి. మళ్ళీ వద్దనుకుంటే అక్కడ క్లిక్ చేసి clear filter. How to display above 30,000 salary employee list. 30,000 salary ఎవరిదైతే లిస్ట్ ఉందో వాళ్ళ లిస్ట్ కావాలంట. Number filter greater than or equal 30,000. ఇద్దరు ఉన్నారు, Raju, Ramesh. Next, how to display employee number 602 and 325. Employee number తక్కువ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ ఆల్ తీసేస్తున్నాను, 602, 325 వాళ్ళిద్దరు లిస్టే బయటకు వస్తుంది. Next, how to display grade D ఉండాలి, శాలరీ బిలో 15,000 ఉండాలి. ఫస్ట్ గ్రేడ్లోకి వెళ్ళి సెలెక్ట్ ఆల్ తీసేసి డి సెలెక్ట్ చేయండి. ఆ డిలో మళ్ళీ ముగ్గురు వచ్చారు, ఆ ముగ్గురులో బిలో 15,000 కంటే తక్కువ ఉండాలి. శాలరీలోకి వెళ్ళండి, తక్కువ ఉన్నాయి కాబట్టి ఏమైనా తీసేయచ్చు, లేదంటే లెస్ దాన్.
15,000 ఇద్దరు ఉన్నారు. వాడు గ్రేడ్ డి అయి ఉండాలా, ఆ గ్రేడ్ డిలో 15,000 కంటే తక్కువ జీతం ఉండాలా. Next, so how to display department ITI. తర్వాత ఇక్కడ వచ్చేసి how to display salary between 15 నుంచి 25,000 మధ్యలో శాలరీస్ ఉండే వాళ్ళ లిస్ట్ కావాలంట. బిట్వీన్ 15 నుంచి 25 వారి యొక్క లిస్టు మాత్రమే ఇక్కడ కనబడుతుంది. వద్దు అంటే తీసేయాలి. Next, how to display department ITI and civil and place of Tenali. డిపార్ట్మెంట్లో వెళ్ళి సెలెక్ట్ ఆల్ తీసేసి ఫస్ట్ ఏమన్నాడు ఇక్కడ డిపార్ట్మెంట్స్ ఐటీఐ సివిల్, ప్లేస్ వచ్చేసి తెనాలి, వాళ్ళే ఉంటారు. వద్దంటే సెలెక్ట్ చేసి క్లియర్ ఫిల్టర్ ఇచ్చేవారు. Next, how to display employee name beginning letter R. Rajesh, Raju, Ramesh. వద్దు అంటే తీసేయాలి. How to display employee name beginning letter R and ending letter H. Ends with Rajesh, Ramesh. How to display all employee list except Mounika and Ganesh. వాళ్ళిద్దరు కాకుండా రిమైనింగ్ వాళ్ళు. డస్ not contain. వాళ్ళిద్దరు కాకుండా రిమైనింగ్ వాళ్ళు వచ్చేస్తారు. వద్దు అంటే మళ్ళీ సెలెక్ట్ చేసి తీసేయాలి. So this is called filter. మనం ఏ డేటా అడిగితే ఆ డేటా తీసి ఇవ్వాలి, దాన్ని ఫిల్టర్ అంటాం.
Next pivot table. So pivot table అంటే ఏంటి? ఇక్కడ మనకి దుర్గా, రాజేష్, రవి, రమేష్ నలుగురు బైక్స్, టీవీఎస్, మొబైల్స్ విజయవాడ, కడప, గుంటూరులో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్కు సేల్ చేశారు. మనము ఈ చార్ట్ చూస్తేనే అర్థమైపోవాలి. దుర్గాది కానీ, ప్రోడక్ట్ వైజ్ కానీ, ప్లేస్ వైజ్ కానీ, వాల్యూ వైజ్ కానీ, నేమ్ వైజ్ కానీ. సో మీ ఓనర్ ఎలా అడిగితే ఆ విధంగా నువ్వు దాన్ని సెటప్ చేసి ఇవ్వాలి, అర్థమయ్యే విధంగా. All sales man, all products, all places అన్నీ కూడా. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏం చేయాలి? Control C copy, pivot table. Okay, first దీన్ని సెలెక్ట్ చేయండి, ఇన్సర్ట్లోకి వెళ్ళండి, పైవోట్ టేబుల్ సెలెక్ట్ చేయండి, ఓకే ఇవ్వండి. మనకి కొత్త షీట్ వస్తుంది, ఫీల్డ్స్ కూడా వస్తాయి. ఇక్కడ drag fields between areas below, filters, row, values, columns. Name select చేయండి, ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి, ఇక్కడ ప్లేస్ సెలెక్ట్ చేసి ఇక్కడ డ్రాగ్ చేయండి, వాల్యూ సెలెక్ట్ చేసి ఇక్కడ డ్రాగ్ చేయండి. ఇప్పుడు కంటెంట్ చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మీ ఓనర్ వచ్చి అడుగుతాడు, all sales man total value, all products total value, all places total value. First మూడింటికి ఆన్సర్ ఇది 11,04,000, 11,04,000. Each person each product total value. Durga person each product 98,000, mobiles 75,000, TVS 48,000. Rajesh each person each product, ఇతని ప్రోడక్ట్ వాల్యూ ఇది. Each person each place total value, each person each place. Guntur total value ఇది, కడప టోటల్ వాల్యూ ఇది, విజయవాడ టోటల్ వాల్యూ ఇది. Each person each product each place total value. Person వైజ్గా, ప్రోడక్ట్ వైజ్గా, ప్లేస్ వైజ్గా ఈ మూడు ఈ వాల్యూస్ వస్తాయి. వద్దు అనుకుంటే మళ్ళీ టిక్ మార్క్ తీసేసామంటే వెళ్ళిపోతాయి. ఇలా దీన్ని మనం పైవోట్ టేబుల్ అంటాం. Pivot table.
Next VLOOKUP. VLOOKUP అంటే వర్టికల్ లుకప్ అంటాం. ఇవి ఎంఎన్సీ కంపెనీస్లో ఉపయోగిస్తారు. సో జస్ట్ ఎంప్లాయీ నెంబర్, మీ ఓనర్ ఒక నెంబర్ చెప్తే వన్ పేరు, one company, one post, one place, one salary అన్నీ వచ్చేయాలి. సో దీన్ని వర్టికల్ లుకప్ అంటాం. ఎలా సెట్ చేయాలి అనేది ఇక్కడ సెటప్. ఓకే, ఈ 1 2 3 అనే నెంబర్స్ అనేది మీకు అర్థం అవడానికి సెటప్ చేసింది. ఇప్పుడు చూడండి, నేమ్ దగ్గర కర్సర్ పెట్టండి, equal VLOOKUP bracket open, employee number empty cell select చేయండి. ఇక్కడ 3 2 5 నుంచి సెలెక్ట్ చేయండి లాస్ట్ వరకు, కామా నేమ్ అనేది ఎక్కడ ఉంది, 2లో ఉంది, 2, 0 bracket close, equal VLOOKUP bracket open, employee number comma 3 2 5 నుంచి సెలెక్ట్ చేయండి, కామా సో కంపెనీ అనేది 3లో ఉంది, 3, 0 equal VLOOKUP bracket open, employee number comma 3 2 5 comma post 4, 0, VLOOKUP bracket open, employee number comma 3 2 5 place 5, 0, salary 6, 0. ఇప్పుడు అక్కడ ఏ నెంబర్ అయినా చెప్పండి, ఇక్కడ ఉన్న నెంబరు లేనిది చెప్పద్దు, మళ్ళా ఉన్నది చెప్పండి. ఏ నెంబర్ చెప్పినా ఆటోమేటిక్గా మనకి వాల్యూ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, 854 ఎవరున్నారు 854లో? నేహా, ఓపో మొబైల్ సేల్ చేసింది, అకౌంటెంట్, చిత్తూరు, 6000. తర్వాత 325 Kavya, lot mobile manager, Kadapa, 10,000.
651 Naresh Samsung service Guntur 30,000. ఇలా జస్ట్ ఎంప్లాయీ నెంబర్ ఇస్తే name, company, post, place, salary అన్నీ చూపిస్తుంది. ఇది ఒక ఫార్మాట్ అమ్మా, దీంట్లో మల్టిపుల్ ఫార్మాట్స్ కూడా ఉంటాయి, రకరకాలుగా ఉపయోగిస్తుంటారు. జస్ట్ నేను ఒక మోడల్ మీకు చెప్తున్నాను. మీరు యూట్యూబ్లో చూసారంటే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఓకే, జస్ట్ నెంబర్ ఇస్తాను, ఎంప్లాయీ నెంబర్ ఇస్తేనే జస్ట్ ఆటోమేటిక్గా నేము, కంపెనీ, తర్వాత పోస్టు, ప్లేసు, శాలరీ అన్నీ వచ్చేస్తాయి. ఇది వి లుకప్ అంటారు. జస్ట్ నెంబర్ ఒకటి మారుతుంది లాస్ట్లో అంతే. హెచ్ లుకప్, హారిజాంటల్ లుకప్. ఇదేంటంటే దానికిలాగా అందరికీ ఒకటే కనిపెట్టాల్సిన అవసరం లేదు. నేమ్ ఒకరిది, నోకియా ఒకరిది, సేల్ చేసింది ఒకరిది, సామ్సంగ్ సేల్ చేసింది ఒకరిది, ఎలా కావాలంటే అలా కనిపెట్టుకోవచ్చు. అలా Control C, Control V. ఇది ఆన్ the spot result వస్తుంది. H lookup bracket open name comma 1 నుంచి సెలెక్ట్ చేయండి. ఇప్పుడు నేను 3, 4 ఇస్తున్నాను. 3, 0. 3లో ఎవరున్నారు? పల్లవి ఉంది. పల్లవి నోకియా ఎన్ని సేల్ చేసింది, శాంసంగ్ ఎన్ని సేల్ చేసింది, ఎల్జీ ఆమెదైనా కనుక్కోవచ్చు. పేరు ఒకరిది, వాల్యూస్ ఒకటైనా కనుక్కోవచ్చు. నోకియా 7, 0. 7లో ఎవరున్నారు? నేహా ఎన్ని సేల్ చేసింది? 60. చూడండి, నువ్వు వాళ్ళ దగ్గర కనుక్కోవచ్చు, లేదంటే ఏదైనా కనుక్కోవచ్చు. 9, 0. 9లో ఎవరున్నారు? కిషోర్ 89, సురేష్ 57.
సో LG 11, Arjun 40 20 11 ఇలా. ఇదే హెచ్ లుకప్ అంటారు, హారిజాంటల్ లుకప్. ఇదేంటంటే నేమ్ ఒకరిది వాల్యూస్ ఒకరిదనే కనుక్కోవచ్చు. వి లుకప్ అలా కాదు, ఒక పర్టికులర్ పర్సన్దే మనం కనుక్కోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవి ఓకేనా, క్లియరా? ఇవి చేసేయండి, రిమైనింగ్ టుమారో డిస్కస్ చేద్దాం. ఓకే, యా, ఈరోజు యాక్సెస్ ఇస్తాను, నిన్న కొంచెం వర్క్ ఉంది గైస్, ఈరోజు ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకోండి. మెయిల్కి అన్ని వీడియోస్, డాక్యుమెంట్స్ అన్నీ వచ్చేస్తాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్, ఆన్సర్స్ అన్నీ కూడా మీరు అవన్నీ ఒకసారి చూసుకోవచ్చు. మొత్తం వీడియోస్ కూడా ఉంటాయి. ఓకేనా? Yeah.
Thank you.
Yeah.